Lok Sabha ఎన్నికల వేళ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతోంది. ఈ కేసులో ఇటీవల బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్టు చేసిన ఈడీ అధికారులు నిన్న Delhi CM, Aam Aadmi Party national convener Arvind Kejriwal ను అరెస్టు చేయడం సంచలనం కలిగించింది. 2021-22 ఢిల్లీ మద్యం పాలసీ విధానం రూపకల్పనలో అవకతవకలకు పాల్పడ్డారని, ఫలితంగా ప్రైవేటు కంపెనీలకు లబ్ధి చేకూర్చేలా పాలసీని తయారు చేశారని ఈడీ అభియోగాలు మోపింది. ఈ క్రమంలోనే దాదాపు 2 ఏళ్లుగా ఈ ఢిల్లీ లిక్కర్ కేసులో విచారణ జరుపుతున్న ఈడీ అధికారులు ఇప్పటి వరకు పలువురిని అరెస్టు చేశారు. మొత్తం ఏడాదిన్నర కాలంగా 16 మందిని అరెస్టు చేశారు. ఈ అరెస్టుకు ముందు ఇటీవల తెలంగాణ ఎమ్మెల్సీ కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల కవితను ఈడీ అధికారులు హైదరాబాద్లో అరెస్టు చేసి ఢిల్లీకి తరలించారు. ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో మొదటి వ్యక్తిని 2022లో ఈడీ అరెస్టు చేసింది. ఆ మొదటి వ్యక్తి సమీర్ మహేంద్రు కాగా, తాజాగా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ 16వ వ్యక్తి. ఈ విధంగా అరెస్టైన వారిలో పి శరత్చంద్రారెడ్డి, బినోయ్ బాబు, అభిషేక్ బోయినపల్లి, మాగుంట శ్రీనివాసులు రెడ్డి కుమారుడు మాగుంట రాఘవ, అరుణ్ పిల్లై, ఢిల్లీ మాజీ deputy CM Manish Sisodia, AAP Rajya Sabha MP Sanjay Singh తదితర ప్రముఖులున్నారు. ఢిల్లీ ప్రభుత్వం కొందరు మద్యం వ్యాపారులకు లబ్ధి చేకూర్చేలా 2021-22 ఆర్థిక సంవత్సరంలో మద్యం విధానాన్ని రూపొందించిందనేది ఈ కేసులో ఈడీ అధికారులు చేస్తున్న ప్రధాన ఆరోపణ. అప్పటి ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ముడుపులిచ్చిన కొందరు ప్రైవేటు వ్యక్తులకు అనుచిత లబ్ధి చేకూర్చడానికి అప్పటి ఉన్నతాధికారులతో కలిసి మద్యం విధానాన్ని రూపొందించినట్టు ఎఫ్ఐఆర్లో సీబీఐ పేర్కొంది. తీగ లాగితే డొంకంతా కదిలినట్టు ఈ కేసులో ఇప్పటి వరకు ప్రముఖులైన 16 మంది వ్యక్తులను అధికారులు అరెస్టు చేయడం సంచలనం కలిగిస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.